కలిగి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు,
నీతి నిజాయితీ మాసిపోదు. మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
జంట తాళాలతో మేజువాణి, జోడు మద్దళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే,
వయసే అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
హై కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరేవు పొంగుతుంటే,
ఇంటింటా పేరంటం.
ఓయ్ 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 ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుబ్బి.
కలిపి సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు కావాలని, అంటే వాళ్ళ పేరు చెప్పారు. నా కాడ ఒక చెల్లి వచ్చింది ఇంటికి, అన్న అన్ని బజార్లలో ముగ్గుల పోటీలు పెడతారు, మరి మన బజార్ లేదా? దాన్నే ఉందమ్మా, బజార్ అది పెద్ద విషయం కాదు, మీరు ఎట్లా చేస్తున్నారో చేయండి, నేను మీకు సహకరిస్తాను. సరే చెప్పడమే కానీ నాకు పని చేయరాదన్నా.
కొంచెం దూరం పెట్టండి. అదే మాదిరిగా మరి అంతకుముందు బతుకమ్మ పండుగ నిర్వహించినటువంటి సరిత, నాగలక్ష్మి వీళ్ళిద్దరూ గతంలో బతుకమ్మ పండుగ నిర్వహించినప్పుడు అప్పుడు కూడా ప్రైజులు ఇచ్చినాం. వీళ్ళు చేస్తున్నారు కదా, చేస్తారమ్మా అని అడిగినాం. చేస్తాం, మీరు చెప్తే ఎందుకు చేయం, చేస్తామన్నా. మనం ముగ్గులు వేసే దానికంటే దీన్ని నిర్వర్తించే వాళ్ళతోనే కష్టం ఉంటుంది, అంత ఈజీ కాదు కదా. నువ్వు దాని మీద శ్రమ, రోడ్ని క్లీన్ చేయించి ముగ్గులు వేయించి కొంత వాళ్ళ పని ఉంటుంది. మేము సరే ముగ్గుల పోటీలు పిలవగానే చాలా పెద్ద మొత్తంలో దాదాపు 70 మంది సభ్యులు మీరు ముగ్గులు వేసినందుకు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లనే ఈ గెలుపు ఓటములు సహజం, దీంట్లో అందరు కూడా మాకు ప్రైజ్ రావాలని ఉంటుంది. కానీ న్యాయ నిర్ణేతల్ని మనం గౌరవించాలి. ఎవరైతే చూసి న్యాయ నిర్ణేతలు first prize, second prize, third prize అని ఏ విధంగా అయితే ఉంటారో వాళ్ళని మనం విమర్శించొద్దు, వాళ్ళని ఒక మాట కూడా అనొద్దు. వాళ్ళకి తోచిన విధంగా చేస్తారు. ఎక్కడైనా అంత ఆటలు అంటే అట్టునే ఉంటుంది, సర్లే వచ్చిందే చాలు అనుకోవాలి. అదే మాదిరిగా ఫస్ట్, సెకండ్, థర్డ్ పెడదాం అని అంటే లేదు, వాళ్ళు ముగ్గులు ఖర్చు పెట్టినందుకు ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా ప్రైజులు వస్తాయి. ఈడ ఈడ దానికి ఫస్టా, సెకండా, థర్డా నాకు రాలేదని వదిలేయండి. ఖచ్చితంగా మీ అందరూ సమయం వెచ్చించి ఇక్కడికి వచ్చి ముగ్గులో పార్టిసిపేట్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా అందరికీ అది ఉడతా భక్తి, అది ఎంత అనేది కాదు, అది విలువ. దానికి మనం వేసిన దానికి ప్రతిఫలంగా అదే గొప్ప అనుకోవాలి. ఇదేంది ఇంత ఉంది అంత ఉందని. సో నేను కౌన్సిలర్ 2020 సంవత్సరాలు అయింది కౌన్సిలర్. అప్పుడు పుట్టని వాళ్ళు కూడా వచ్చి ముగ్గేసారు మా పిల్లలు బిడ్డలు. అప్పుడు పుట్టలేదు వాళ్ళు. కార్యక్రమాలు చూస్తే మనం ఒకరినొకరు కలుసుకుని తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఏంటిది, ఏం చేస్తాం, ఏం చేయబోతాం అని. దీంట్లో రాజకీయం లేదమ్మా, అలా రాజకీయాలు అస్సలు లేవు. కేవలం ఈ బజారులో అనే దాంతోనే మీ అందరికీ కూడా ఏదో ఒక అన్ని బజార్లు పండుగ చేసుకుంటున్నాయి, మనం ఎందుకు చేసుకోవద్దనే ఉద్దేశంతో పెట్టడం తప్ప దీంట్లో నేను ఇది పెడుతున్నా, నా రాజకీయం ఇది, ఆ ముచ్చట్లు ఇలా లేవు. మీరందరూ కూడా గమనించాలి. ఈడ పుట్టి ఈడ పెరిగిన వాళ్ళే మేము, చదువుకున్న వాళ్ళు. మేము ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుకున్నా. చదువుకున్న ఈ బజార్లో పెరిగిన దానికి బజార్కి ఏమన్నా పేదవాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు ఉంటారు కదా, మనం సాయం చేయాలి కదా అనే ఉద్దేశంతో తయారైన తప్ప దీంతో మాకు ఈ ఆదాయాలు ఉండవు, ఏమి ఉండవు. మేము మా పలుకుబడిని ఇక్కడ బజార్కి ఉపయోగపడితే చాలనే విధంగానే ఉంటుంది తప్ప వేరే ఉండదు. కావున నేను చెప్పినవన్నీ మీరు ఆలోచన చేసి ఎవరికి ప్రైజ్ వచ్చినా చప్పట్లు కొట్టి వచ్చిన దాన్ని మనస్ఫూర్తిగా సంతోషంగా స్వీకరించి ఇవాళ అయితే ఇంకా వచ్చేసరికి పెద్ద పెద్దది కూడా పెడదాం. మీరు బతుకమ్మ పండుగ చేస్తా అన్నా సహకరిస్తాం.
దసరా పండుగ కూడా కిలో కిలో మటన్ కూర కూడా పెడదాం. ఏ ప్రాబ్లం ఉన్నా అన్నా అని నా కాడికి వచ్చి చెప్పొచ్చు. నేను చేయగలిగింది అయితే ఆగను. మీరు ఇంట్లో కూర్చున్నా నేనేం ఆగను. నేను తిరిగి మీకు పని చేసి పెడుతూనే ఉంటాను. అంతేగాని చెప్పింది అయిపోయింది అనేటువంటి కాదు. ఇక్కడ చాలా మంది చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళు చదువుల కోసం హాస్టల్ వేయడానికి కానీ ఇంకేమైనా ఫీజులు మాట్లాడటానికి కానీ ఉపయోగించుకోండి. మరి ఈ సంక్రాంతి పండుగ ముగ్గులు పోటీ ఏర్పాటు చేయాలని నేను అడగగానే సహకరించినటువంటి తండ్రు సరితకి, మరి గుణగంటి నాగలక్ష్మికి, వీరిద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి అట్లాంటిది వాళ్ళిద్దరు భుజాన వేసుకొని పనిచేసినందుకు మీ అందరి ముందర కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
హలో,
కావున మనందరం ఒక బజారులో మన ఒక అన్నా చెల్లెలు, ఒక తండ్రి బిడ్డల సంబంధంతో మెలిగి ఉండాలని.
ప్రోగ్రామ్ చేస్తున్నా ముగ్గుల పోటీలు. ఎందుకు?
మీ